జగన్మోహన్ రెడ్డి గారి సోదరి చాలా స్పష్టంగా చెప్పింది హత్య చేసిన వాళ్ళు చేయించిన వాళ్ళు నిస్సిగ్గుగా రోడ్ల మీద తిరిగి ఓట్లు అడుక్కుంటున్నారు చేసినోడు చేయించినోడు ఎవరందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పాడు దేవుడికి తెలుసు ప్రజలకు తెలుసు అని ఎస్ పశ్చామ జీవితంలో నిజం చెప్పినట్టున్నాడు దేవుడికి తెలుసు ప్రజలకి తెలుసు అని కానీ ఆ దేవుడికి తెలిసిన వ్యక్తి ప్రజలకు తెలిసిన వ్యక్తి తను కాదని నమ్మించే ప్రయత్నం చేస్తున్నాడు అది తనే అని చెప్పి దేవుడికి ప్రజలకి కూడా తెలుసు చిన్నప్పటి నుంచి అన్నయ్య ఎంత దుర్మార్గుడైనా ఎందుకనో పాపం శర్మలకి అంటే విపరీతమైన అనురాగం అందుకనే సీట్ ఇవ్వకపోయినా ఎన్ని అన్యాయాలు చేసినా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో కూడా కాళ్ళు అరిగేలా సహాయం చేసింది థ్యాంక్లెస్ ఫెలో ఈ జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లికే లక్ష కోట్లు ఉన్నా కూడా కనీసం న్యాయం చేయని వాడు ప్రజలకు న్యాయం చేస్తాడండి ఎందుకు నమ్ముతారండి ఎవరు నమ్ముతారండి నా అక్క శల్యమ్మ ఐ థింక్ ఈ మధ్యన నా బీసీలు ఎస్సీలు అంటున్నాడు తప్ప నా అక్క అమ్మలు అంటూ మానేశాడు ఎందుకంటే వెంటనే వీళ్ళిద్దరూ గుర్తొచ్చేస్తున్నారు షర్మిల సునీత అందుకనే ఆ డైలాగ్ ఆపేసినట్టున్నాడు పాప ఈ మధ్యన సో అతని డైలాగ్ ఈ మధ్యన కొరతం ఆపేసిన షర్మిలు చాలా స్పష్టంగా చెప్పింది ఇప్పుడున్న వ్యక్తి మా అన్నయ్య కాదు రక్తంలో ఉన్నాడు మా చిన్నాయన్ని చంపించి ఆల్మోస్ట్ ఇతని చంపించాడని కూడా చెప్పింది అనుకోండి వాళ్ళతో కలిసి తిరుగుతున్నారు ఇందుకేనేమో ఎలాంటి రాక్షసుల మధ్యన కష్టం అని చెప్పి నన్నే ఎంపీగా ఉండమని చెప్పి చిన్నాయన అడిగితే మరి అందుకనే చిన్నాయన్ని దారుణంగా చంపేశారని చెప్పి మరి తను చెప్పింది షర్మిల అలాగే నిన్న సునీత కూడా నేను సీబీఐ ఎంక్వైరీ వెయ్యాలి అని అడిగిన తర్వాత నా మీద చాలా ప్రెషర్లు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి కనీసం ఒకసారి కూడా అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు అంటే ఏంటి తెలుసుకోలేదా ఏం చేయడని ఎందుకు ఇవ్వడు సీబీఐ ఎంక్వైరీ ముందు అతనే అడిగాడు చంద్రబాబు నాయుడు గారు ఎంక్వైరీ తప్పించుకోవటం కోసం సీబీఐ ఎంక్వైరీ అడిగి డ్రామాలు ఆడి ఒక గ్యాగ్ ఆర్డర్ తీసుకొచ్చి దాని మీద చర్చించకూడదని లేదంటే అప్పుడే ఐసా పైసా తేలిపోయి అతను కోర్టుని అద్భుతంగా వాడుకున్నాడు ఆ గ్యాగ్ ఆర్డర్ని వాడుకున్నాడు తనే ముందు సిబిఐ ఎంక్వైరీ కావాలని చెప్పి అన్నాడు సీబీఐ లేకుండా ఇల్లు ఎంక్వైరీ చేస్తే బట్టబయలు అవుతుందని భయంతో నిష్పక్షపాతంగా అడిగినట్టు ఏదో బిల్డప్ ఇచ్చి ముఖ్యమంత్రి అయిన వెంటనే కేసు ఏమీ తేల్చకుండా సీరియస్గా ప్రొసీడ్ అవుతున్న మహంతిని భయపెట్టి రాష్ట్రం వదిలి పారిపోయేలాగా చేసి ఐపీఎస్ ఆఫీసర్ని ఏం బాగుంది మరి ఎంత దారుణం చేసి సునీత కేసేస్తానంటే భయపెట్టి మాట్లాడించి కానీ చెప్పింది కూడా ఏమవుతుంది నా మీద పన్నెండో కేసు అవుతుంది అంటే అతనే కదా దీని వెనకాల ఉండదని ఒప్పుకున్నట్టే కదా అవినాష్ బీజేపీలోకి వెళ్తాడని అంటే బీజేపీలోకి వెళ్ళిపోతే అదేమన్నా గంగా అందులో మురిగినోళ్ళు అందరూ అయిపోతారా అన్న ఉద్దేశం వచ్చేలాగా మరి అతను మాట్లాడటం జరిగింది మరి ఎందుకని ఇంత ఇలా చేస్తున్నావు జగన్మోహన్ రెడ్డి అని సునీత ప్రశ్నించింది ఈ సాక్షి ఛానల్కి వస్తా కావాలంటే రా నువ్వు నేను ఫేస్ చేద్దామని ఛాలెంజ్ కూడా చేసింది దమ్ముంటే లెట్ ఇమ్ ఫేస్ ఇజ్ ఇస్ సిస్టర్ సో ఇలాగా అన్యాయాలు చేసి మరి ఇదంతా కూడా తను చెప్పింది మరి ఈరోజు మరి ఇంక మ్యాటర్ వచ్చిందో రాలేదో నేను ఫాలో అప్ చేయాల దస్తగిరి వేశాడు పిటిషను అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలి అని తను బెదిరిస్తున్నారని జైల్లో ఉన్నప్పుడు ఇరవై కోట్లు ఆఫర్ ఇచ్చారని ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది మరి చూడాలి మరి న్యాయస్థానాల మీద నమ్మకం అయితే అందరికీ ఉంది మరి ఏదన్నా అక్కడ మరి ఏమవుతుంది లేదు అంటే ఇరవై నాలుగో తారీఖు సుప్రీంకోర్టులో డాక్టర్ సునీత వేసిన బెయిల్ రద్దు పిటిషన్ వస్తుంది మరి ఇక్కడ కానీ అక్కడ కానీ మరి ఏమైనా ఆ చనిపోయిన వ్యక్తి కేసులో మరి ఏమైనా స్వాంతన చేకూరుతుందా అనేది చూడాలి మరి ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఏదన్నా అది ముందుకెళ్తే ఇతని మేరకే చుట్టుకుంటుంది ఎందుకంటే కేసు ఎర్లీగా ఐదున్నరకి ఈయన చెప్పారు అన్న పాయింట్ దగ్గర ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ లేకుండా ఆగిపోయింది ఆ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ జరిగితే పూంపు పుహార్ పుస్తబార అవ్వచ్చని అనుమానాలు కూడా ఉన్నాయి మరి అదేమవుతుంది ఈ కేసు ఏమైంది అనేది ఒక ఎత్తే అయితే పులివెందుల్లో రామ్ సింగ్ మీద సునీత మీద రాజశేఖర్ రెడ్డి మీద ఆమె భర్త వీళ్ళ మీద కూడా ఆ కృష్ణారెడ్డి ఆ పిఏతో జగన్మోహన్ రెడ్డి అండ్ గ్యాంగ్ ఒక కోర్టులో మేజిస్ట్రేట్ దగ్గర ఫైల్ చేస్తే ఆ మేజిస్ట్రేట్ గారు కింద పైన చూడకుండా పోలీసుల్ని ఒక సింగిల్ లైన్ ఆర్డర్ వేస్తే ఆ పోలీసులు ఎఫ్ఐఆర్ కట్టేసి మరి చాలా న్యూసెన్స్ చేశారు అంటే దర్యాప్తు చేస్తున్న దర్యాప్తు అధికారి మీద దర్యాప్తు చేసిన దర్యాప్తు అధికారి మీద డైరెక్ట్గా క్రిమినల్ కేసు పెట్టేశారండి ఆ లోకల్ మేజిస్ట్రేట్ కూడా ఇచ్చి నిన్న హైకోర్టులో మరి హైకోర్టు సింగిల్ బెంచ్ తీవ్రంగా అంటే బ్లైండ్గా ఒక కాగితం వస్తే రీజనింగ్ లేకుండా ఎంక్వైరీని పంపించేటువంటి ఆ పోలీసు ఎఫ్ఐఆర్ వాట్ వాటి ఆల్ దిస్ అని చెప్పి ఆయన చాలా గట్టిగా ప్రశ్నించారు న్యాయమూర్తి గారు మరి ఆ తర్వాత మధ్యాహ్నం లంచ్ బ్రేక్ తర్వాత ఆఫ్ కోర్స్ కొట్టేస్తారని నిన్నే కొట్టేస్తారనుకున్నారు తర్వాత ఒక వన్ మంత్కి వాయిదా వేయటం జరిగింది అంతవరకు పోలీసులని పని చేసుకుంటారా అని చెప్పి వేరే పని చూసుకుందమ్మా అని చెప్పి అంటే చర్యలు నిలిపిసారని అంటారు అక్కడ బట్ దాని అర్థం ఇంకో పని చూసుకోమని సో డెఫినెట్గా అక్కడ నిన్న స్వాంతాన్ని చేకూరింది న్యాయస్థానానికి ధన్యవాదాలు అలాగే తప్పకుండా ఆ చెత్త కేసు కొట్టేయటం ఖాయం దీన్ని బట్టి అర్థం చేసుకోండి తన తండ్రి అంతకుని పట్టుకోవాలి అంటే ఇంట్రెస్ట్ చూపెట్టవలసింది పోయి జగన్ అండ్ కంపెనీ ఈ రకంగా థ్రెడ్ చే కృష్ణారెడ్డితో స్టేట్మెంట్ తీసుకుని ఆ రామ్సింగ్ని భయపెట్టి సాక్షి పేపర్లో వీళ్ళయ్యేందుకు మటర్ చేయించకూడదు అని ఒక దరిద్రపు అర్థం వచ్చేలాగా సారీ వీళ్ళే అనుకుంటే నువ్వు ఎంక్వైరీ ఎనిమిది నెలలు చేసావు కదా మరి అప్పుడు బుక్ చేసే పోయావా ఎందుకు చేయలేదు ఏదో రకంగా ఎవరి మీదకో తోసి పబ్బం గడుపుకుందాం అనుకున్నారు మీకు నీ పప్పులు ఉడకలేదు ఆ దస్తగిరి చెప్పేశాడు మరి వివేకా వివేకం అనే పేరుతో ఎలాగ బాత్రూంలో కిరాతకంగా చంపారు అనే సినిమా కూడా వచ్చింది అంటే అది సినిమా లాంటి సినిమా నెట్లో చూశాను నేను కూడా ఆ చంపింది చూసి నాకు షాక్ తిన్నాను కానీ తను చూసిన పోస్ట్మార్టం రిపోర్ట్స్ ప్రకారం సినిమాలో చూపెట్టింది ఇంకా తక్కువ అంతకంటే దారుణంగా నా తండ్రిని వీళ్ళందరూ చంపారు అని చెప్పి కూడా డాక్టర్ సునీత నిన్న ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది ఎంత నీచమా నీకు అడ్డొస్తారని చెప్పి సొంత చిన్నాయి చంపేస్తారా చెల్లెల్ని బజారు పాలు చేస్తారా పైగా కన్న కూతురు మీద అభాండాలు వేస్తారా ఇది ప్రజలు నమ్ముతారా ఇది నమ్మి ప్రజలు మీ ఓటేస్తారా ఎన్నికల్లో ఆ దొంగ కోడికత్తి ఇదే కదా అప్పుడు నిన్నైనా నన్నైనా గెలిపించింది మరుపుడు కొత్త డ్రామాలు ఇంకేం ఆడతారు ఇఫ్ యు ఆర్ ఎ ఫెయిర్ మ్యాన్ లెట్ దట్ ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ సిబిఐని మీరే కోరండి నా మీదకు అనుమానాలు వస్తున్నాయి లెట్ ద ఎంక్వైరీ అండ్ క్లోజ్ ఇట్ అని అడగండి దమ్ముంటే ధైర్యం ఉంటే అడగరు ఎందుకంటే అందుకే అందుకే అడగరు